సౌదీ అరేబియా, పాకిస్తాన్ ఈ రెండు దేశాలు కూడా రక్షణ ఒప్పందాలు చేసుకున్నాయి. పాకిస్తాన్ మీద ఎవరు దాడి చేసినా సరే మా మీద కూడా దాడి చేసినట్లే అని సౌదీ అరేబియా, అలాగే సౌదీ అరేబియా మీద ఎవరు దాడి చేసినా పాకిస్తాన్ మీద కూడా దాడి చేసినట్లుగా ఈ రెండు దేశాలు రక్షణ ఒప్పందం చేసుకున్నాయి. అందులో భాగంగా రక్షణ పరంగా కూడా మరికొన్ని ఆయుధాలు అటు ఇటు సరఫరా కూడా చేసుకోబోతున్నాయి. అందులో అణ్వాయుధాలు కూడా ఉన్నాయి. ఈ అణ్వాయుధాలు ఉన్నాయనే పాకిస్తాన్కి ఎంతో కొంత గౌరవం ఇస్తున్నాయి ముస్లిం దేశాలన్నీ కలిసి. ఇలాంటి పరిస్థితుల్లో భారతదేశంలో నవంబర్ 10వ తారీఖున ఎర్రకోటలో జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో ఈ దాడిని అందరూ ఖండించారు. ముక్త కంఠంతో అందరూ ఖండించారు. ఇరాన్ ఖండించింది, చివరికి మాల్దీవులు ఖండించింది, అలాగే ఖతర్ ఖండించింది, ఇందులో సౌదీ అరేబియా కూడా ఖండించింది. వెంటనే సౌదీ అరేబియా దీన్ని మేము తీవ్రమైనటువంటి దాడిగా పరిగణిస్తున్నాము, సానుభూతి తెలుపుతున్నాము భారతదేశానికి, ఇలాంటి దాడులు ఎప్పటికీ జరగకూడదు, ఎవరు జరిపినా సరే దీన్ని ఖండించాల్సిందే అని సౌదీ అరేబియా ఖండించింది. ఆ మరుసటి రోజే ఇస్లామాబాద్లో జరిగినటువంటి ఒక బాంబ్ బ్లాస్ట్, కోర్టులో జరిగినటువంటి బాంబ్ బ్లాస్ట్లో 12 మంది చనిపోయారు, 30 మంది దగ్గర దగ్గర గాయపడ్డారు. దీని గురించి సౌదీ అరేబియా ఎటువంటి ప్రగాఢ సానుభూతి తెలపలేదు. ఎటువంటి సానుభూతి తెలపకపోవడంతో పాకిస్తాన్ ఏమొచ్చేసి దాన్ని అవమానంగా భావించి ఇప్పుడు సౌదీ అరేబియా రక్షణ వ్యవస్థలో తీవ్రమైనటువంటి ఒత్తిడి తీసుకొస్తుంది, మీరు ఎందుకు మాకు సానుభూతి తెలపలేదని. కానీ ఇప్పటికీ సౌదీ అరేబియా అయితే సానుభూతి తెలపలేదు. ఇప్పుడు ఈ రోజు మధ్యాహ్నము సాయంత్రము సానుభూతి తెలుపుతుంది. అంటే ఆ సమయం అయిపోయింది. ఇక ఆ సమయం అయిపోయిన తర్వాత సానుభూతి తెలపడం తెలపకపోవడం తర్వాత సంగతి. అయితే ఇక్కడ భారతదేశం ఏమి శంకలు గుద్దుకోవడం లేదు, కానీ పాకిస్తాన్ మాత్రం చాలా జుట్టు పీక్కుంటుంది, అవమానంగా భావిస్తుంది. మన ఇద్దరం స్నేహితులం కదా, మన ఇద్దరం కలిసి డిఫెన్స్ వ్యవస్థలో, రక్షణ వ్యవస్థలో మనం సంతకాలు చేసుకున్నాం కదా, సరే మా మీద దాడి చేసినటువంటి దాని మీద మీరు ఎలాగో స్పందించలేదు, కనీసం సానుభూతి తెలపాలి కదా. భారతదేశంలో సానుభూతి తెలిపారు భారతదేశం విషయంలో, మా దేశం విషయంలో ఎందుకు తెలపలేదు అనే విధంగా వీళ్ళైతే కొంచెం బాధపడ్డారు, అవమానాలు పడ్డారు. కానీ ఆసిఫ్ మునీర్ దీని గురించి మాట్లాడడం లేదు. ఆసిఫ్ మునీర్ ఇప్పుడు భయం ఏంటంటే భారత్ ఏ వైపు నుంచి దాడి చేస్తుందో తెలియక తల పట్టుకుని వాడిని వాడు రక్షించుకోవడానికి ఇప్పుడు ఎటు పారిపోవాలని చూస్తున్నాడు. ఇంక ఇక్కడ దేశం ఏమైపోతే వాడికి ఏం కావాలి?